కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలంలోని గుత్తార్లపల్లి గ్రామంలో మంగళవారం nara bhuvaneswari గుత్తార్లపల్లి గ్రామ మహిళలతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కుప్పం ప్రజలు ఎనిమిది పర్యాయాలుగా చంద్రబాబును ఎమ్మెల్యేగా గెలిపించుకుంటున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేశారని, కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో M L C Kancharla Srikanth, Kuppam Telugu Desam party incharge Muniratnam, doctor Suresh Babu, మండల కన్వీనర్ బాబు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
మరియు మా కుటుంబ ఆడపడుచులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఒక వ్యక్తిని నమ్మి ఎనిమిది సంవత్సరాలు ఆయన్ని ఎన్నుకుని, ఎనిమిది సార్లు ఆయనని ఎన్నుకుని మీరు అసెంబ్లీకి పంపించింది ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. అది కూడా మీ వల్లనే ఆయనకి అది దక్కింది. మీ ఓటుతో, ఆయన మీద ఉండే నమ్మకంతో మీరేసిన ఆ ఓటుతో ఆ ఘనత ఆయనకి దక్కింది. అదే కాకుండా ఆయన్ని నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నుకుని ముందుకి నడిపించింది ఈ ప్రజలు, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అట్లానే ఏ నమ్మకంతో ఆయన్ని ఆ పదవి ఇచ్చారో ఆ నమ్మకంతో ఆయన ప్రతి ఒక్క వర్గానికి ఆయన న్యాయం చేశారు. అట్లాంటి న్యాయాన్ని పోయినసారి వచ్చిన వైసీపీ ప్రభుత్వం మీకు అందాల్సింది ఏది అందకుండా ప్రతి ఒక్కటి మీకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా వాళ్ళు ఏది ఇవ్వకుండా ప్రతి పథకాల్ని వాళ్ళు నాశనం చేశారు. వాళ్ళు ఇస్తామని కూడా ఏది ఇవ్వలేదు మీకు. అట్లాంటి వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు. మీ అందరికీ తెలుసు, ఆయన ఏది చేయగలరో అదే ఆయన మీకు ఇస్తాను, అందిస్తాను అని చెప్తారు. కానీ మాటలు చెప్పి, అది కూడా చెప్పాను, లైన్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వచ్చినప్పుడు రాకంటే ముందల కూడా నేను ఒకటే చెప్పాను, పొద్దున్న లేచినామంటే మీ ఓటు కాదు మీ భూములు కూడా ఉండయా లేవా.
అని కూడా చూసుకునే పరిస్థితి వస్తుంది, చాలా జాగ్రత్త పడండి అని మీకు అప్పుడే హెచ్చరించాను. అట్లానే ఆ ప్రభుత్వం ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది తీసుకొచ్చారు. అది గనక ఈ ప్రభుత్వం ముందుకెళ్ళుంటే ఈ టర్మ్లో కూడా మీకు భూములు దక్కేది కాదు, మీ ఇల్లులు కూడా ఉండేవి కావు. మనందరం మూటామూలి సర్దుకుని వేరే రాష్ట్రానికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ మీరందరూ ఆ బాధలు పడ్డారు గనక మీరు ప్రజల ప్రభుత్వం కోసం మీరు ఈ కూటమి ప్రభుత్వం అనేది మీరందరూ ఎన్నుకున్నారు. అందుకే మీ అందరికీ మరొక్కసారి నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు. అట్లానే అది కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది ఇవాళ రద్దు చేశారు. ఆయన ఎప్పుడు కుప్పం ప్రజల్ని ఎప్పుడు మర్చిపోలేదు. ఆయన ఏది హామీలు ఇచ్చారో ఎన్నికలప్పుడు అది తప్పకుండా ఆయన నిర్వహిస్తారు. ఆయన ఏ నియోజకవర్గానికి ఇవ్వలేదు. ప్రత్యేకమైన మేనిఫెస్టో మన కుప్పం తీసుకొచ్చారు. తప్పకుండా ఆ మేనిఫెస్టో ఆయన తప్పకుండా తీర్చిదిద్ది మన రాష్ట్రాన్ని తీర్చిదిద్ది తప్పకుండా మన కుప్పం నియోజకవర్గం ఒకటే కాదు, మన రాష్ట్రం ఆయన కింద అభివృద్ధి చెంది యావత్ భారతదేశంలో గొప్ప పేరు తెచ్చుకుంటుంది మన ఆంధ్రప్రదేశ్. అది నేను ధైర్యంగా ఇవాళ నేను ఇక్కడ నుంచుని చెప్పగలను చంద్రబాబు నాయుడు గారి గురించి. తర్వాత మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోలేదు ఆయన. అట్లాంటి వ్యక్తి మీరు నమ్మారు గనక ఆయన్ని ఎనిమిది సార్లు ఆయన్ని మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. అందుకే ఇవాళ నేను ఇవ ఇక్కడ ఉన్నానంటే నిజం గెలవాలి అనే ఆ ప్రోగ్రాం నేను చేపట్టినప్పుడు మీరందరూ నాకు చూపించిన ప్రేమ, అభిమానం, ధైర్యం అన్ని మీ దగ్గర నుంచే వచ్చింది. నన్ను ముందరికి కూడా మీరే తీసుకెళ్లారు నన్ను. అందుకే గెలిచిన తర్వాత నాకు అనిపించింది, నేను మీ అందరి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత చెప్పుకోవాలని నేను ఇక్కడికి వచ్చాను.
నా నిజం గెలవాలి అనే ప్రోగ్రాంలో ప్రజలు కానీ మన కార్యకర్తలు కానీ చాలా ఎదుర్కొన్నారు ఈ ప్రభుత్వం ద్వారా. ఈ ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన అరాచకాల్ని మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయారు. అది మీరు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా మన భూములు, ప్రతి గ్రామంలో ఇదే ప్రాబ్లం. మా భూములు కబ్జాలు చేసేసారు, కబ్జాలు చేసేసారు.
అవునమ్మా, మా ఉండేదంతా తీసుకునేసిండారు.
అందుకే.